స్కోర్ పెంచుకుందామా? సంజయ్ ఆరంకెల జీతమున్న సాఫ్ట్వేర్ ఉద్యోగి. నాకు ఇంటి రుణం ఎందుకు ఇవ్వరు అని ఆవేశంగా అడుగుతున్నాడు బ్యాంక్ ఆఫీసర్ని. మీ సిబిల్ స్కోర్ తక్కువగా ఉంది. క్రెడిట్, డెబిట్ కార్డుల వాడకాన్ని విశ్లేషిస్తే ఖర్చులపై మీకు ఏ మాత్రం నియంత్రణ లేనట్టు అర్థమవుతోంది. అందుకే మేము అప్పు ఇవ్వలేమని ఆయన అన్నాడు. సంజయ్కి చాలా అవమానంగా అనిపించింది. 2 రోజుల క్రితం పిల్లాడి స్కూల్ యాజమాన్యం కూడా తనని పిలిచి సున్నితంగా హెచ్చరించింది. మీరు మీ అమ్మా నాన్నలను నిర్లక్ష్యం చేస్తున్నారు, ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడుతున్నారు, అనవసర వివాదాల్లోనూ ఎక్కువగా ఇరుక్కుంటున్నారు. మీరు మారకపోతే మీ పిల్లాడు కూడా మిమ్మల్ని చూసి చెడిపోయే అవకాశం ఉంది. అందుకే మీ వాడికి టీసీ ఇచ్చి పంపించేయాలనుకుంటున్నాం అంటూ ఏఐ ఆధారంగా తయారు చేసిన నివేదికను చూపిస్తూ చెప్పారు. ఆశ్చర్యపోవడం సంజయ్ వంతైంది. స్మార్ట్ ఫోన్లు వచ్చాక, వాటికి ఏఐ జత కలిశాక వ్యక్తిగత గోప్యత అనేదే లేకుండా పోయింది. అడుగు తీసి అడుగేసిన అంత బహిరంగమే. నిజంగానే ఇలా జరిగితే ఎలా అని భయపడుతున్నారా? అది ఎంతో దూరంలో లేకపోవచ్చు. చైనాలో సోషల్ క్రెడిట్ స్కోర్ అంటే సామాజిక పరపతి విలువ పేరిట పౌరులు చేసే పనులన్నింటినీ మంచి చెడుల ఆధారంగా బేరీజు వేస్తున్నారు. అందులో మంచి మార్కులు వచ్చిన వాళ్లకు విద్య, వైద్యం, ఉపాధి, రుణాలు తదితర విభాగాలకు చెందిన సంక్షేమ పథకాలన్నింటిలో ప్రత్యేక వసతులు కల్పిస్తున్నారు. అదే తక్కువ మార్కులు వచ్చిన వారికి సాధారణంగా అందాల్సినటువంటి రాయితీలు పౌరసేవల్లో ఆలస్యం చేస్తున్నారు. మన దగ్గర కూడా ఇలాంటి విధానాలను అమలు చేస్తే బ్రహ్మాండంగా ఉంటుందనుకుంటున్నారా? పోలీసు చూడకపోతే ఎర్రలైటు వెలుగుతున్నా ఆగకుండా దూసుకుపోతాం. రోడ్డు మీద నడుస్తున్నా, వాహనం నడుపుతున్నా పరిసరాల్ని లెక్క చేయకుండా ఫోను మాట్లాడుతూనే ఉంటాం. ఎక్కడ లైన్లో నిలబడాలన్నా పక్కదారులు ఎక్కడున్నాయో వెతికి పట్టుకుని మరీ దూరిపోతాం. ఆఖరికి గుళ్ళో సైతం ప్రత్యేక దర్శనానికి వెంపర్లాడతాం. క్యూలలో ఉన్న వాళ్ళని చేతకాని వాళ్ళలాగా, పని పాట లేని వాళ్ళుగా భావిస్తూ తోసుకుంటూ ముందుకెళ్ళిపోతాం. ఏ కార్యాలయంలో పనున్నా ఎవరి చేయి తడిపితే ఆ పని సులువుగా అవుతుందో అని ఆరా తీస్తాం. ప్రభుత్వం కొరడా జుడిపిస్తేనే మనం మారతామా? మనకంటూ సామాజిక బాధ్యత అక్కర్లేదా? సమాచారం సాంకేతికతల మేళవింపుతో చైనా ఈ విషయంలో ఓ నిర్ణయం తీసుకుంది. మన ప్రభుత్వాలు కూడా ఆ బాట పట్టే వరకే వేచి చూద్దామా? మనంతట మనమే మారదామా? ప్రయత్నించి చూడకూడదు? నిబంధనల ఉల్లంఘన లేకుండా నియంత్రణలో జీవించడంలోని ఆనందం ఎలా ఉంటుందో అనుభవిస్తేనే తెలుస్తుంది. ఎవరికి వారు వ్యక్తులుగా మారితే సమాజం మొత్తంగా మారినట్లే కదా. అప్పుడిక ప్రభుత్వాలు సైతం ప్రోత్సాహకాలు అందించవచ్చు. ఏమంటారు? స్కోర్ పెంచుకుందామా?